Welcome to red T V. ప్రధాని మోదీ ఒక కీలక సమావేశం ఏర్పాటు చేశారు ఢిల్లీలోని తన అధికార నివాసంలో. అయితే ఇందులో ముఖ్యంగా ఆ మీటింగ్ లో ఏం మాట్లాడారు అంటే రాజ్నాథ్ సింగ్ ఉన్నారు, అందులోనే చీఫ్ చీఫ్ ఉన్నారు, ఇంకో పక్క త్రివిధ దళాల అధినేతలు ఉన్నారు, ఇంకో పక్క దయాలు ఉన్నారు. వీళ్ళంతా ఏం డిస్కస్ చేశారు అన్న దాని మీద ఒక అంటే దేశం మొత్తం ఒక రకమైన క్యూరియాసిటీతో ఉంది. ఇందులో ముఖ్యంగా ఈ చర్చ వినిపిస్తుంది అంటే పిఓకేని, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ని భారత్ కి అప్పజెప్పాలి ఈ Pakistan అని చెప్పేసి దీని మీద చర్చ జరిగినట్టు మనకు ఒక సమాచారం అయితే అందింది. అంటే ముఖ్యంగా దీని గురించి అంటే అసలు వెనక్కి తగ్గేది లేదు, ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతూనే ఉంది, కొనసాగుతుంది కూడా, వాళ్ళు ఎప్పుడైతే లొంగిపోతారో అప్పటి వరకు ఇది కొనసాగుతూనే ఉంది అని ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. ఇంకో పక్క ఖచ్చితంగా అంటే ట్రంప్ జోక్యంతోనే ఇప్పుడు సీజ్ ఫైర్ క్రియేట్ చేశాం, సీజ్ ఫైర్ ని నియంత్రి తీసుకొచ్చామని చెప్పేసి అంటున్నారు. ఓకే, దానికి యాక్సెప్ట్ చేస్తున్నాం, కానీ ఈ పిఓకే విషయంలో ఎవరు మధ్యవర్తిత్వం వహించినా మేము ఊరుకునేది లేదు, ఖచ్చితంగా పిఓకే మాకు అప్పజెప్పాల్సిందే అని చెప్పేసి కుండబద్దలు కొట్టారు అనేసి అంటున్నారు. మరి అదేంటో ఇప్పుడు చూద్దాం. పాక్ తో కొనసాగుతున్న ఉద్రిక్తతల వేళ కాల్పుల విరమణ నిర్ణయం తర్వాత ప్రధాని మోదీ త్రివిధ దళాలతో కీలక భేటీ నిర్వహించారు. అమెరికా జోక్యంతో కాల్పుల విరమణ జరిగిన వేళ కాశ్మీర్ పైన ప్రధాని తమ వైఖరి తేల్చి చెప్పారు. కాశ్మీర్ విషయంలో అమెరికా మధ్యవర్తిత్వం పైన ట్రంప్ ప్రస్తావన చేయడంతో కాశ్మీర్ అంశంలో ఎవరి జోక్యం అవసరం లేదని, పాక్ తమకు అప్పగించాల్సిందేనని కుండబద్దలు కొట్టారు. అదేవిధంగా పాక్ ఒక్కసారి కాల్పులు జరిపినా తీవ్రంగా స్పందించాలని త్రివిధ దళాలకు ప్రధాని మోదీ స్పష్టం చేశారని చెప్తున్నారు. అయితే ప్రధాని మోదీ త్రివిధ దళాల అధిపతులతో సుదీర్ఘ సమావేశం నిర్వహించారు. రేపు రెండు దేశాల సైనికాధికారుల చర్చల వేళ ప్రధాని మోదీ తమ విధానం తేల్చి చెప్పారు. ఉగ్రవాదం పాక్ వీడే వరకు తమ పోరాటం ఆగదని స్పష్టం చేశారు. అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ ముగియలేదని ప్రధాని మోదీ స్పష్టం చేశారు. కాల్పుల విరమణ తర్వాత పాక్ నుంచి ఒక్కసారి కాల్పులు జరిగితే దానికి పది రేట్లు తీవ్రంగా బదులివ్వాలని సూచించారు. ఒక్క తూట పేలిన క్షిపణితో సమాధానం ఇవ్వాలన్నారు. అదే సమయంలో పిఓకే పైన మోదీ స్పందించారు. పిఓకేను భారత్ కు పాక్ అప్పగించడం మినహా మరో గత్యంతరం లేదన్నారు. ఈ విషయంలో ఎవరి మధ్యవర్తిత్వం తమకు అవసరం లేదన్నారు. పాక్ లోని ఉగ్రవాదులను తమకు అప్పగించాల్సిందేనని ప్రధాని తేల్చి చెప్పారు. ఆపరేషన్ సింధూర్ పాక్ డ్రోన్లతో దాడి భారత్ తిప్పికొట్టిన తరువాత రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆ సమయంలోనే రావల్పిండిలోని పాక్ సైనిక స్థావరాలను భారత్ సైన్యం నేలమట్టం చేసింది. దీంతో అమెరికా జోక్యంతో రెండు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయి. కాగా రేపు రెండు దేశాల డీజీఎంఓల మధ్య చర్చలు జరగనున్నాయి. ఈ సమయంలో భారత్ వైఖరి పైన ప్రధాని మోదీ స్పష్టం ఇచ్చారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో రెండో ఆలోచన లేదని తేల్చి చెప్పారు. పాక్ ఎలాంటి దుస్సాహసానికి దిగినా తీవ్ర స్థాయిలో సమాధానం ఇవ్వాలని స్పష్టం చేశారు. పీఓకే సమయంలో భారత్ వైఖరి ఎప్పుడు ఒకే విధంగా ఉందని ఉంటుందని ప్రధాని గుర్తు చేశారు. పీఓకేతో పాటుగా ఉగ్రవాదులను అప్పగించే విషయంలో పాక్ సానుకూలంగా స్పందించడంపైనే భారత్ నిర్ణయం ఉంటుందని ప్రధాని మోదీ తేల్చి చెప్పారు. సో ఫైనల్ గా ప్రధాని మోదీ ఒక నికార్సైన నిర్ణయం తీసుకున్నారనే చెప్పాలి. ఎందుకంటే ముఖ్యంగా పిఓకే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ని భారత్ అప్పగించాలని అనడంలోనే అక్కడ మనకు తెలిసిపోతుంది ఒక ఇది ఖచ్చితమైన నిర్ణయం అని చెప్పి. ఎందుకంటే పొద్దున ఇవాళ మార్నింగ్ నుంచి మనకు విమర్శలు ఏం వినిపిస్తున్నాయి మోదీ పైన? మోదీ అమ్ముడు పోయారా, లేకపోతే మోదీ భయపడ్డారా, ఎవరు భయపెట్టారు, అలారం ఇంటెలిజెన్స్ ఏం చెప్పింది అని చెప్పి ఇలాంటి చాలా విమర్శలు వినిపించాయి అండ్ చాలా ప్రశ్నలు బయటకు వచ్చాయి. అయినా కూడా మోదీ నిలకడగా ఉండి ఇప్పుడు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగ్ లో ఆయన చెప్పిన విధానం చూస్తే మాత్రం ఖచ్చితంగా హ్యాట్సఫ్ అని చెప్పాలి. ముఖ్యంగా ఒక్క బుల్లెట్ Pakistan నుంచి వచ్చిన మొత్తం కాల్చి పడేయండి అని చెప్పేసి త్రివిధ దళాలకు ఆదేశాలు ఇవ్వడం ఎంత గ్రేట్ అని చెప్పుకోవాలంటే అంత గ్రేట్ ఈ విషయంలో. ఖచ్చితంగా ఈ ఉగ్రవాదుల్ని అండ్ పిఓకేని అప్పజెప్తేనే భారత్ వెనక్కి తగ్గుతుంది, లేకపోతే ఏం చెయ్యాలో అదే చేస్తుంది అనడం వెనక మోదీ మోదీ ఇంకొక మెట్టెక్కేశారు అని చెప్పాలి. అండ్ ట్రంప్ జోక్యం కూడా అవసరం లేదు ఈ విషయంలో, ఇటు పిఓకే విషయంలో కావచ్చు, ఉగ్రవాదుల విషయంలో కావచ్చు. ఉగ్రవాదులకు పాక్ సపోర్ట్ చేయనంత వరకు ఓకే, కానీ సపోర్ట్ చేస్తే మాత్రం వెనక్కి తగ్గేది లేదు భారత్ త్రివిధ దళాలు అని చెప్పేసి అంటున్నారు. మరి చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. ఖచ్చితంగా ఆపరేషన్ సింధూర్ మాత్రం ఇప్పుడు ఆన్ లోనే ఉంది, కొనసాగుతూనే ఉంది అని చెప్పేసి అనడం వెనక అన్నారు. సో చూడాలి మరి, అంటే దేశమంతా ఈ సీజ్ ఫైర్ మీద మాట్లాడుకుంటే ఇప్పుడు మోదీ మోదీ ఇచ్చిన ఈ ఆదేశాలు, ఈ సూచనలను బట్టి ఇంకా ఆపరేషన్ సింధూర్ ఆగలేదు.